హాయ్, హలో, నమస్తే, welcome to our channel Alaa Kasepu. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మామూలుగా రిఫైన్డ్ ఆయిల్స్, సన్ఫ్లవర్ ఆయిల్స్ మనకు డైలీ చూస్తూనే ఉంటాం. కానీ ఈ రోజు మీకు గానుగ నూనెలు చూపించబోతున్నాను. అది కూడా ఎద్దు గానుగులు. అసలు ఆ పేరే చాలా కొత్తగా ఉంది కదా. మిషన్ గానుగకి ఎద్దు గానుగకి ఏంటి డిఫరెన్స్? ఏదైనా ఒకటే అని అనుకుంటారు. అసలు చాలా మందికి ఎద్దు గానుగుల గురించి కూడా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవచ్చు. డెఫినెట్ గా తెలియదనే అనుకుంటున్నాను. మన తాతలు ముత్తాతల కాలంలో అలాంటి ఆయిల్స్ వాడేవారు కాబట్టి అప్పట్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉండేవారు. ఆ ఎద్దు గానుగులు ఎలా వర్క్ చేస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. చిలుకూరి కృష్ణంరాజు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ ఎద్దు గానుగుల గురించి మరిన్ని విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ఎద్దు గానుగులు చూడాలి అంటే ఎండగండి వెళ్ళాలి. భీమవరం నుండి ఎండగండి 12 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా మంచుగానే ఉంది చూసారా. మేము మార్నింగ్ 7:30కే స్టార్ట్ అయిపోయాం. లైవ్లో ఎద్దు గానుగులు చూడాలి అంటే మార్నింగ్ 7 to 10 వరకే ఉంటుంది. గానుగ నూనెలు ఏ టైంలో అయినా మనకి అక్కడ అవైలబుల్గానే ఉంటాయి. కానీ మార్నింగ్ 7 to 10 అయితే ఆ ప్రాసెస్ అనేది మనం డైరెక్ట్గా చూడొచ్చు. ఎండగండిలో చిలుకూరి కృష్ణంరాజు గారు మొన్న ఉగాదికి ఈ ఎద్దు గానుగులను స్టార్ట్ చేశారు. ఒకప్పుడు బీపీ, షుగర్, ఫ్యాటీ లివర్, కొలెస్ట్రాల్తో ఎంతో స్ట్రగుల్ అయిన ఆయన మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది అని 25 ఎకరాల పొలాన్ని లీజ్కి ఇచ్చేసి ఎద్దు గానుగ ఆయిల్స్ దగ్గర నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ వరకు వాటి గురించి ఒక 2 years అన్నీ తెలుసుకుని ఇప్పుడు ఒక హెల్దీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఆయన ఫామ్కి అయితే వచ్చేసాం. అప్పటికే వర్క్ స్టార్ట్ అయిపోయింది. కృష్ణంరాజు గారి వర్క్ డిస్టర్బ్ చేయకుండా వీటి గురించి తెలుసుకుందాం. ఈ జనరేషన్ వాళ్ళకి వీటి గురించి తెలియకపోవచ్చు, కానీ మన అమ్మ వాళ్ళను అమ్మమ్మ వాళ్ళను అడిగితే చెప్తారు ఎద్దు గానుగుల గురించి. గానుగులు మధ్యలో ఉంటాయి, ఎద్దు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందులో ఆయిల్ తయారు చేస్తారు. స్వచ్ఛమైన ఆయిల్స్ అంటే Cold Pressed Oils అంటాం కదా, అవన్నమాట. అడుగుదాం ప్రెసెంట్ ఇక్కడ ఏమేమి ఆయిల్స్ దొరుకుతాయో.
వేరుశనగ, నువ్వులు, నల్ల నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె, కుసుమలా ఇవి తీయొచ్చు కానండి ఇక్కడ ఎవరో అడగట్లేదు.
ఎక్కువ మనకి వేరుశనగ నూనె వెళ్తుంది మనకి, నువ్వులు ఎక్కువ దొరుకుతాయి.
వేరుశనగ నువ్వులు ఎక్కువ అండి. నువ్వులు పొద్దుటే 7ంటికి స్టార్ట్ చేస్తారండి కుర్రాళ్ళు, ఇద్దరే పని చేస్తారు.
ఆన్లైన్లో ఆర్డర్ ఉంటుందండి మీది?
ఆన్లైన్లో కూడా హైదరాబాదు, తమిళనాడు, గుంటూరు, విజయవాడ.
నువ్వుల నూనె లీటర్ ఎలా ఇస్తారండి మీకు?
లీటర్ 600.
లీటర్ 600. ఎక్కువ మొత్తంలో కావాలంటే మీకు ముందు చెప్పాలంటారా?
ముందు చెప్పాలి.
సరే, ఈ గానుగలు ఎక్కడి నుంచి తెప్పించారు?
చిత్తూరు డిస్ట్రిక్ట్లో బ్రహ్మంగారు అని ఒక ఆయన ఉన్నారండి. స్వరాజ్ పాలెం ఏదో ఉంది అక్కడ, చిత్తూరు నుంచి.
చిత్తూరు నుంచి కొన్నారు 2 గానుగలు.
పూర్వం ఏమో 1986కు ముందు ఎద్దు గానుగలతోటి మన పెద్దలందరూ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. దీనికి ఎటువంటి విద్యుత్ అవసరం లేదు. ఒక ఎద్దు ఇద్దరు మనుషులతోటి ఆయిల్ తీయచ్చు.
మెషిన్ ఆయిల్ కి దీనికి తేడా ఏంటంటారు?
మిషన్ ఆయిల్లో RPM ఎక్కువ ఉంటుందండి, నిమిషానికి 70 సార్లు తిరుగుతుంది. అది హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, ప్రెషర్ దానికి బాగా ఫ్రిక్షన్ ఎక్కువ ఉంటుంది.
అప్పుడు హీట్ ప్రొడ్యూస్ అయిపోతుంది. ఓకే,
ఇది ఎద్దు నడిచేటప్పుడు ఆ భుజం కదులుతూ ఉంటుందండి, అడుగు తీసి అడుగేసేటప్పుడు.
అవునవును.
మీరు ఈ రోకలను గమనించండి తెలుస్తుంది, ఇది పైకి లెగుస్తూ వాళ్తా లెగుస్తూ వాళ్తూ ఉంటుంది అడుగు అడుగుకి కూడా. అంచేత ప్రెషర్ పడదు. దీంట్లో సహజ పోషకాలు పోవు.
హీట్ అవుతే అయిపోతుంది.
హీట్ మీరు ఏలు పెట్టి చూడొచ్చు, ఒకసారి ఏలు పెట్టండి,
ఇది హీట్ అవ్వదు కాబట్టి చల్లగానే ఉండదు.
ఎలా ఉంది? చల్లగానే ఉంటుంది. లాస్ట్ వరకు కూడా అలాగే ఉంటుంది.
అంటే
అదే మిషన్ ఆయిల్ మీరు ముట్టుకుంటే కాలుతుంది,
కాలుతుంది. అవును, అంటే ఒకసారి వేడి చేసిన ఆయిల్ వాడకూడదు అంటారు మామూలుగానే మనం.
వాడకూడదు. ఇది దీంట్లో హీట్ ఎక్కదు కాబట్టి మనం వాడుకుంటే ఎటువంటి హాని జరగదు. దీంట్లో ఉన్న పోషకాలు యథావిధిగా ఉంటాయి. కాకపోతే కొంచెం కష్టంతో కూడుకున్న పని ఇది.
మరి ఇది చెయ్యాలని మీకు ఎలా అనిపించిందండి? అందరూ రిఫైన్డ్ ఆయిల్సే వాడేస్తున్నారు, దీని గురించి అంత అవేర్నెస్ ఇంకా లేదంటారా?
ఉన్నారు కంపల్సరీ అందరూ చేసుకోవాలి, తెచ్చుకుంటారు, కంపల్సరీ తెచ్చుకుంటారు. ఐసీయూలోకి వెళ్ళి డాక్టర్ గారు ఏం చెప్తే అది మనం ఆచరించి మనకు ఇచ్చిన మందులు ఔషధాలు పనిచేయకపోతే పడే బాధ అంత ఇంత కాదు.
దానికి పెట్టుకునే అమౌంట్ ఏదో.
కానీ అంతస్తుల చుట్టూ పరిగెడుతున్నారు ప్రజలు, అవి ఎందుకు ఉపయోగపడవు.
అవును,
ఆరోగ్యం ఉండాలి, ఆస్తి ఉండాలి. ఆరోగ్యం లేని ఆస్తి ఉపయోగపడదు.
ఏ సాధించాలన్నా ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్.
ఆరోగ్యం ఉండాలి. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కొలెస్ట్రాల్ ఉండేది, ఫ్యాటీ లివర్ ఉండేది. ఇన్ని జబ్బులతో నేను నాకున్న వ్యవసాయం ఇక్కడ 25 ఎకరం ఉంది, లీజుకి ఇచ్చేసాను. ఈ ఆక్వాకల్చర్ మీద సంపాదించుకున్నాను. ఈ భూమి నేనే కొనుక్కున్నాను. లీజుకి ఇచ్చేసి దీంట్లో విషయం లేదు, దీంట్లో విషయం ఉందని నేను డైవర్ట్ అయ్యాను.
మళ్ళీ ఇందులోకి వచ్చేసి రోజుకి 3 అవర్సే ఉంటుందంటారు.
3 అవర్స్
ఈ 3 అవర్స్ ఎన్ని లీటర్లు నూనె తీస్తారంట?
ఏం 4 లీటర్లు వస్తుందండి గానుగ. ఇప్పుడు పొద్దు చేసామండి, ఇది 3 గంటలు తిరగాలి. 10 కేజీలు వేస్తాం, 4 కేజీలు నూనె వస్తుంది అంతే.
3 గంటలు ఇంక ఇలాగే మీరు కూడా ఇంక ఇలాగే ఉంటారు.
మేము ఇలాగే పని చేస్తాం. నేనే పని చేస్తాను.
మీరు ఇంట్లో కూడా ఈ నూనె కదా వాడేదండి?
అన్నీ అందరికీ మా ఈ మనుషులకు కూడా ఇదే నూనెతో మా ఇంటికాడ నుంచే కూరలు వస్తాయి.
అంటే మీరే కాకుండా మీతో పనిచేసే వాళ్ళని కూడా హెల్దీగా ఉంచాలన్న కాన్సెప్ట్ వాళ్ళకు కూడా మీరు ఇదే అలవాటు చేస్తున్నారు వాళ్ళకి.
అంతే అంతే అంతే. వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి కూడా పంపుతారు ఆయిల్. అంతా మాకు ఇంట్లో అవసరమైన కూరగాయలు అన్నీ పండించామండి.
మీరు ఇక్కడే పండించుకుంటారు.
ఇక్కడే పండించు. మాకు కావాల్సిన పాలు కూడా ఇక్కడే ఉంటాయి.
మీకు పాలు, కూరగాయలు, వంటకు కావాల్సిన నూనె,
కూరగాయలు, మామిడి పళ్ళు, కూర అరటి, పచ్చి అరటి, పండు అరటి అన్నీ ఉంటాయి. బొప్పాయి,
ఫ్రూట్స్ కూడా మీకు ఇక్కడే.
బొప్పాయి,
చాలా హెల్త్ కాన్షియస్ మీకే చాలా ఎక్కువ ఉంది. ఇది నువ్వుల నూనె కదండి, అది కూడా నువ్వులు.
అది నువ్వులు, అదే నువ్వులు.
వేరుశనగ నూనె ఒక రోజు అలాగా ఒక రోజు ఇది వేస్తూ ఉంటారు.
వేరుశనగ ఒక రోజు ఒక రోజు అలాగా అవసరం బట్టి.
ఆన్లైన్ లో ఎలా పంపిస్తారండి?
మీకు టిన్స్ ప్యాకింగ్ ఉంటాయి, ఫుడ్ గ్రేడ్ టిన్స్ ఉంటాయి మా దగ్గర, SS tins. Tin cost extra పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆల్రెడీ అందరూ పట్టుకెళ్తున్నారు.
ఇలా తీసింది మళ్ళీ మీరు వడకడతారంటారా?
అదే ఫిల్టర్ చేసిస్తుంటది. మీకు ఉండి కొలది ఆయిల్ చాలా ఫ్రెష్ వచ్చింది.
మళ్ళీ ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఇంక అసలు ఫిల్టర్ అసలు దీంట్లో మీరు మిషనరీ లేదైతే ఫిల్టర్ మిషన్లు ఉంటాయి, అది పెడతారు. దీంట్లో అసలు న్యాచురల్ ఫిల్టర్. మీకు మేము 72 గంటలు ఎండలో పెడతాం.
ఇప్పుడు ఇది తీసిన వేస్ట్ వస్తుంది కదండి, ఆ వేస్ట్ ని ఏం చేస్తారు?
అదేనండి, అదే అదే పశువులకి మన దీన్ని మళ్ళీ మేము ఏం చేస్తామంటే ఫుడ్కి వాడతాం. తెల్లపిండి కూర అసలు ఏముండదండి, అసలు ఏముండదు.
ఇంకా వేస్ట్ అంటే పడేయడం అనేది ఏమి ఉండదు.
దూడలకు చాలా అద్భుతమైన ఆహారం, మంచి ప్రోటీన్ వాల్యూ ఉన్న ఫుడ్.
ఏ రోజు తీసింది ఆ రోజు వెళ్ళిపోతుందండి మీకు.
నూనె 72 అవర్స్ మేము ఎండలో గుడ్డకట్టి ఎండలో పెడతామండి.
ఇప్పుడు తీసిన తర్వాత మళ్ళీ 72 అవర్స్.
6 అవర్స్ పెడతాం. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తాం. యాడ్ చేయకపోతే రాదు, ఎక్స్ట్రాక్టర్ అవ్వదు.
Okay okay.
అంచేత మాయిశ్చర్ అనేది ఆయిల్లో ఉండకూడదంటే 72 అవర్స్ ఎండలో పెట్టడం వల్ల అది ఎవాపరేట్ అయిపోతుంది.
ఓ,
అది ఎవాపరేట్ అయిపోతే మనం నూనె పొంగు రావటం కానీ ఏమి ఉండవు.
అంటే మీకు చెప్పిన తర్వాత ఒక 3-4 డేస్ పడుతుంది అంటారు. ఒక రోజు
ఆల్రెడీ తయారైంది మన దగ్గర ఉంటుంది.
ఆయిల్ కూడా నిల్వ అనేది ఎక్కువ రోజులు సంవత్సరం ఉంటుంది.
మీకు సంవత్సరం ఉంటుంది, సంవత్సరం ఉంటుంది. మా దగ్గర పట్టుకెళ్ళిన ఆయిల్ సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఉంటుంది. వాటర్ కలిపిన తర్వాత అప్పుడు ఎండలో పెడతారండి 72.
వాటర్ ఎండలో వాటర్ ఆల్రెడీ కలిపే ఉండి నువ్వుల్లో కలిపితేనే కానీ నువ్వులు నలగవు,
ఓకే ఓకే. ఆహా, నలగవు. అవునండి అవును, డైరెక్ట్ నువ్వులు నలగవు కాబట్టి.
నలగవు, జారిపోతూ ఉంటాయి. బెల్లం కొద్దిగా వేస్తాం. బెల్లం నీరు పోయటం వల్ల జిగురు వచ్చి పట్టుకుని ఆ పట్టు దొరికి బెల్లం కూడా వేస్తాం.
బెల్లం కూడా వేస్తారు. ఓకే.
బెల్లం అక్కర్లేదు అనుకుంటే మానేయచ్చు,
తీపి వచ్చేదంటారు అప్పుడు?
అసలు రాదండి. మనం వేసేదే 10 కేజీలకి 400 గ్రామ్స్ బైండింగ్ కోసం వేస్తాం.
1 లీటర్ నువ్వుల నూనె 600, వేరుశనగ నూనె అయితే 500. అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ Cold Pressed Oils అమ్మో ఇంత రేటా అనుకుంటాం కానీ మనం హాస్పిటల్స్కి పోసే ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువ.
నేను సంవత్సరం నుంచి ఆర్గానిక్ ఫుడ్స్ స్టడీ చేసి ఇవే తింటా, నేనే పండించుకుని నా పాలే తీసుకుంటూ మా ఆయిలే వాడుకుంటూ నేను మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే కొలెస్ట్రాల్ 0, ఫ్యాటీ లివర్ ఏమైపోయిందో తెలియదు. బ్లడ్ థిన్నర్స్ వాడేవాడిని, అవి మానేయమన్నారు డాక్టర్ గోపాలరాజు గారు నా డాక్టర్.
భీమవరం హాస్పిటల్. ఆహారం అలవాట్లే మిమ్మల్ని మళ్ళీ దారికి తీసుకొచ్చినాయి.
మళ్ళీ దారికి తీసుకొచ్చి నువ్వు ఇప్పుడు ఏం వాడుకుంటున్నావు అయ్యే ఆ పద్ధతిలోనే నడువు అన్నారు. అంత శక్తి ఉంది వీటిలో. హాస్పిటల్కి వెళ్ళాక నా రెండు చేతులకి వాటికి అన్ని పైపులు తగిలిచ్చాక కానీ
అప్పుడు వీటి విలువ తెలియదు అంటారు.
తెలియదు. తెలిసినా అప్పుడు చేయి దాటిపోతుంది. ఇప్పుడు ఆస్తులు ఉంటే నలుగురు డాక్టర్ల చుట్టూ ఉండొచ్చమ్మా, మీకు స్పెషల్ ఐసీయూ ఇవ్వచ్చు, ఉండొచ్చు, కానీ ఆరోగ్యం అలాగే ఉంటుంది, ఉపయోగం ఉండదు.
అవును. ఉపయోగం ఏముంది?
చదువుకున్నది ఎంఏ సోషల్ వర్క్ అయినా ఓకే చేసినా కూడా వ్యవసాయం మీద మక్కువతోటే.
ఎంఏ సోషల్ వర్క్ చేశారు మీరు, ఇందులోకి వచ్చి.
ఇందులో ఇంకా ఈ వాటి మీద సంపాదించే వాటి మీద ఏమి లేదని విషయం లేదని తెలిసాక ఈ ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఎద్దులమ్మ రైతు దగ్గరికి వెళ్ళి చూసాం కొంటాను,
ఈ ఎద్దులు ఎక్కడ కొన్నారండి?
చింతలపూడి దగ్గరికి కొన్నాం. ఆ రైతు దగ్గరికి వెళ్తే 1,15,000 చెప్పాడు. 1,10,000 అడిగి వచ్చేసి మీరు ఫోన్ చేయండి ఇస్తే తోలుకెళ్తా.
1,10,000.
అతను మేము కొంటాం కొనమని అతను ఏం చేశాడంటే వీటిని కట్టుకోడికి అమ్మేశాడు. ఆ మరుసటి రోజు రైతు ఫోన్ చేసి, రాజుగారు ఎద్దులు అమ్మేశాను 1,10,000కి ఇలా కటింగ్కి వెళ్ళిపోయినాయండి అన్న. ఎవరు తోలుకెళ్ళారంటే ధర్మాజీగూడెం అని అడ్రస్ చెప్పి అతను దగ్గరికి వెళ్తే అవి ఉన్నాయి. అట్లా బతికి అతనికి ఒక 5,000 లాభం ఇచ్చి అతనికి ఒక 5,000.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మీరు తెచ్చుకున్నారు.
ఇంత అందమైన శుభ్రమైన ఇడ్లు వాళ్ళు మన చేతుల్లో బతికి యోగం ఉంది.
కరెక్ట్ గా 3 గంటలు అనేది టైం అండి.
3 గంటలనేం కాదు కానీ పావు గంట అటు ఇటులో అయిపోతుంది,
మీకు తెలిసిపోతుంది కదండి.
తెలిసిపోతుంది. ఇప్పుడు ఆయిల్ ఇలా ప్యూర్ ప్యూర్గా వచ్చింది.
ఇంక తీసేస్తారా?
తీసేసి మళ్ళీ ఆయిల్ అంతా తోడేసండి. మళ్ళీ చెక్క అడుగుది కొంత నలగంది ఉంటుందండి, అది తీసి మళ్ళీ మీరు వాసన చూడండి, కమ్మటి వాసన వస్తుంది.
అవునండి, అవును. ఆ స్మెల్ కూడా తెలుస్తుందండి
తెలుస్తుంది ఫ్లేవర్, రుచి కూడా. మీరు కర్రీ కూడా వండుకున్నా కూడా ఏ నూనె తోటి వండుకున్నా మీకు
అనేది తెలిసిపోతుంది.
ఈ ఎద్దుగానుగును బిజినెస్గా పెట్టాలనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? మంచి లాభసాటి వ్యాపారంగా చేయొచ్చు అంటారా?
కంపల్సరీ ఇది ఆరోగ్యరీత్యా అవసరం. ఇది వ్యవసాయం అనేది లాభం నష్టాలతోటి ఎప్పుడు చూసుకోకూడదు.
అవును.
మనం చేసే వ్యవసాయంలో పాడి ఉండాలి, పంట ఉండాలి, మనకు సంబంధించిన కాయగూరలు అన్నీ కూడా మనం పండించి తింటే అది లాభ.
వాటితో పాటు ఆరోగ్యం.
ఆరోగ్యం బాగుంటే అదే ఆదాయం, అదే ఆస్తి. అంతే తప్ప కమర్షియల్గా వ్యవసాయం చూస్తే వ్యాపారాలు ఉంటే జేబులు నిండితే తప్ప ఆరోగ్యం నిండదు.
స్పెషల్ గా ఇంకా బిజినెస్ పెట్టాలి.
కానీ వ్యవసాయం కూడిపెట్టు ఆరోగ్యమైన ఆహారం.
అవును, ఆరోగ్యమే.
ఇప్పుడు ఇది నేను ఇది షెడ్ వేసి ఇన్ని పెడతాను, నాకు 25-30 లక్షలు అయింది. నేను ఈ నూనె ఎక్కడైనా కొని తెచ్చుకున్నాను.
బిజినెస్గా అయితే వర్కౌట్ అవ్వదు అంటున్నారు. ఆయనకున్న ల్యాండ్లో కొంచెం ప్లేస్ని ఇలా అరేంజ్ చేయడానికే 25 lakhs వరకు అయ్యింది అంటున్నారు. అయినా కూడా వ్యవసాయాన్ని వ్యాపారంగా చూడకూడదు అనేది ఈయన ఒపీనియన్.
కుర్రాడు చాలా తెలివైనవాడు.
వీడి పేరు శ్రీరాములు, కానీ ప్రభాస్ అని పిలుస్తాను నేను.
ప్రభాస్
ఇది ఎత్తేటప్పుడు బాహుబలి శివలింగం
బాహుబలి.
చూసారు కదా ఎంత బరువు ఉంటుందో.
అవును, అబ్బాయి నిజంగానే చూడడానికి.
క్యూట్గా అంటాడు, తెలివైనవాడు.
చూసారా వీటి వెనకాల ఎంత కష్టం ఉందో. 3 గంటలు ఇలా కష్టపడితే 10 కేజీల నువ్వులకి 4 లీటర్ల ఆయిల్ వస్తుందంట.
దీని పేరు రాముడు,
రాముడు,
దాని పేరు భీముడు.
భీముడు బాగున్నాయి.
మీరు పేరెట్టి కేకేస్తే పలుకుతాయి.
అవునా? హాయ్ రాముడు, అది భీముడు.
ఆయిల్ ఎంత తెల్లగా ఉందో చూసారా,
ఇంకా స్పెషల్ గా అందులో వచ్చేది కూడా ఏమి?
ఏముండదండి. ఇది ఏమన్నా సిల్ట్ ఉన్నా కూడా మనం 3 రోజులు డబ్బాలో పెడతాం కదండి. ఆ స్టీల్ కంటైనర్ గుడ్డ కట్టేసి వైట్ క్లాత్ ఎండలో పెడతాం. పార్టికల్స్ ఏమన్నా ఉంటే తెల్లబిండి పార్టికల్స్ కిందకి వెళ్ళిపోతాయి.
ఈ ఆయిల్ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో అసలు. కూరల్లో యూస్ చేసినప్పుడు కూడా వాటి ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది మనకి. మనం రిఫైన్డ్ ఆయిల్స్ 4 స్పూన్స్ యూస్ చేసే ప్లేస్లో ఇదొక్క స్పూన్ వేస్తే సరిపోతుందంట.
10.5 కేజీలకి ఎంత ఆయిల్ వస్తుందంట?
40% వస్తుందండి, బాధ తక్కువ వస్తుంది.
అబ్బో.
అందుకే దీంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. మీరు ఆయిల్ ఇప్పుడు ముట్టుకున్నా కూడా చాలా చల్లగా ఉంటుంది. భూమిలోకి 5 అడుగుల చెట్టు అండి. ఒక చెట్టుని ఇలా చెక్కుతారు.
ఓకే
దీన్ని దిరిసిన చెట్టు అంటారు.
ఓకే.
దీనికి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
ఈ దీనికి కూడా ఈ చెక్క కూడా
ఈ చెక్క మెడిసినల్ ఔషధ గుణాలు ఉన్న చెట్టు. ఇది అరగదండి, చాలా బరువు ఉంటుంది, తొందరగా అరగదు. 40 ఏళ్ళు లైఫ్. మనం ఈ రోకళ్ళు మార్చుకోవాలి తప్ప ఇది పోదండి.
ఈ రోకళ్ళు మిల్లు అక్కడి నుంచే తెప్పించుకోవాలి.
అక్కడి నుంచి వస్తే పంపిస్తారండి మనకి ఆ చెట్టు.
చిత్తూరు అని అన్నారు, చిత్తూరు నుంచి దిరిసిన చెట్టు.
ఒక 40 ఏళ్ళు ఉన్న వయసు ఉన్న చెట్టు అయితేనే ఆగుతుంది. ఒక్క ఇది అందం కోసం ఇది వేస్తారు.
ఈ గాను కూడా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న 40 ఏళ్ల వయసున్న దిరిసిన చెట్టుతో చేసిన చెక్క గానుగా. సో ఎంత స్వచ్ఛమైన అద్భుతమైన ఆయిల్ తయారవుతుందో కదా.
అది కూడా తీసాక వాళ్ళు వచ్చిన 8 లీటర్లో గుడ్డ కట్టి పెట్టేస్తారు.
ఓకే.
మళ్ళీ దీన్ని 3 రోజుల వరకు దాంట్లో ఏం పోయరు,
ఈ వచ్చే వేస్ట్ అంతా మీరే యూజ్ చేసుకుంటారు కానీ బయటకి ఇంకెక్కడ?
పట్టుకెళ్తారండి రైతులు.
ఓకే.
ఆవులకి గేదెలకి పట్టుకెళ్తారు. పాలు బాగా ఇస్తాయి. మన దగ్గర కొంత ఆయిల్ దాంట్లో ఉండిపోతుంది, చాలా బలవంతంగా ఉంటుంది.
అవునవును.
ఇది ఒకసారి అడుగుని క్లీన్ చేసి మళ్ళీ వేస్తామండి.
ఓకే. అంతేగాని ఇది గుడ్డ వేసి పిండడం.
ఇంకా ఫుడ్ కంటైనర్ క్వాలిటీస్ అండి అది
1 లీటర్ నుంచి కూడా ప్యాకింగ్ టిన్స్.
ప్యాకింగ్ ఉంటుంది, ఫుడ్ గ్రేడ్ క్వాలిటీ. రాముడు
ఈ ఎద్దులు కూడా ఈయన ఎంతో ప్రేమగా ఆప్యాయంగా రాముడు భీముడు అని పిలుచుకుంటూ వాటికి దాణ తినిపిస్తుంటే భలే చూడముచ్చటగా అనిపించింది.
That garden చూద్దరుగా.
గానుగ చూసాం కదా, ఇప్పుడు ఆయన గార్డెన్ కూడా ఒకసారి చూసేద్దాం.
మీకు మంచి టైం పాస్ అండి అసలు.
ఇవన్నీ మిర్చి అండి, మనకి ఇంట్లోకి సరిపడే మిర్చి. వీటికి ఏ మందులు కొట్టం, అన్నీ మన కషాయాలతోటే. అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, జీవామృతం, ఘనజీవామృతం. అవి మొక్క మొదలు పేడను చూసారా, ఆ ఘనజీవామృతం, పసుపు అండి. ఇవేమో వంగ మొక్కలు అండి, మొన్న కత్తిరించాం. ఇంట్లోకి సరిపడే వంకాయలు అవి కాస్తాయి.
ఇవన్నీ కూడా మీరే దగ్గరుండి చూసుకుంటారు.
ఇవన్నీ కూడా ఇంకా ఈ చక్కెరకేళి అండి, ఈ బొప్పాయి అండి. వీటికి మన మందు చాలా అద్భుతంగా బాగా బలంగా ఉంటాయి కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది అరటి అండి, ఇది పళ్ళ అరటి. ఇది ఇక్కడ ఉంది గెల్ల,
అది చక్కెరకేళి అనండి.
మామూలు కర్పూరం. ఇవన్నీ చాందుంపలు, ఇదంతా మిర్చి చూసారా, మిర్చి ఎలా కాస్తున్నా చాందుంపలు అండి.
ఈ చామదుంపలు
ఇవన్నీ చాందుంపలు అండి. ఇదంతా 15 సెంట్లు అమ్మేది.
15 సెంట్లు కూడా మీరు
15 సెంట్లలో మాకు సరిపడా పోని ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటాం. ఈ గుబ్బ పిడకలు అండి, భోగు పిడకలు.
భోగి పిడకలు అప్పుడే వేసేసారు. ఇప్పుడు ఇవి అమ్ముతున్నారండి బయట, ఆన్లైన్ లో కూడా అమ్ముతున్నారు. ఆన్లైన్ లో
అలా అయిపోయింది మన దేశం. ఇది ఇందులోనేమో చేపలు ఉంటాయి, ఇవి మేము తినటానికి. ఇవన్నీ కందులు అండి, చాలా బాగా కాసినాయి, ఇంతలా వస్తాయి అనుకోలేదు నేను. ఆర్గానిక్ కందిపప్పు తినాలి, మన వాళ్ళకి పెట్టాలని ఉద్దేశంతో. కాయలు ముదిరిపోతాయండి, ముదిరిపోయాక మనం కొడితే ఇడిపోయి గింజలు వచ్చేస్తాయి.
ఎక్కడి నుంచి తెచ్చారండి ఇవి?
ఇది సీడ్ ఒరిస్సా నుంచి ఇక్రిసాట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాం, ఎర్ర కందిపప్పు ఇది. తెల్ల చేపలు బొచ్చు, శీలావతి, కొరమేన ఉంటాయి. ఇది ప్రత్యేకంగా మా మనవళ్ళు ఆడుకుంటారు, దీంట్లో బోట్ వేయాలి వాళ్ళు. సండే ఎవరి సండే వచ్చి ఈ అట్మాస్ఫియర్ లో రోజు ఉండాలనే ఉద్దేశంతో పెట్టామన్నమాట. ఇంక బోట్ అవి పెట్టాలి దీంట్లో. కాయగూరలు ఎప్పుడు కొనండి, ఉల్లిపాయలు అవి కొంటాం, అవి కూడా పండించాలనుకుంటున్నాం.
ఆ ఆలోచన అయితే ఉంది మీకు.
ఉల్లిపాయలు, అల్లం కూడా, వెల్లుల్లి అవి కూడా పండుతాయండి, పండించాలి. 2 జతలు ఎద్దులండి.
ఏంటంటారు?
శ్లోక ఇది లౌడ్ అండి, ఇది కుసుడు. ఏం చెయ్యండి అసలు
ఇవన్నీ కూడా పిలిస్తే పలుకుతాయంటారా?
ఫలిత. దీని పేరు గంగా అండి.
గంగ.
గంగా లేకు
లెగు అనగానే లెగిసిపోయింది.
ఇదే మాకు పాడావండి. ఈ దొండపాదులండి, ఈ కాయలండి, దొండకాయలు, టమాటా, కాలీఫ్లవర్, టమాటా, కాలీఫ్లవర్. ఏమో చెట్టు చిక్కుడు అండి, ఈ బీరకాయలు. ఈ ప్లేస్ని యూటిలైజ్ చేసుకోవటం కోసం ఇలా వర్టికల్గా పందిరేసి బంగినపల్లి పాలకూర అలా కోస్తూ ఉంటాం, అలా వస్తూ ఉంటుంది. ఇది తెల్లపిండి అండి, దీన్ని ప్రాసెస్ చేస్తాం.
ఇదే కదండి
ఇది రోకలతోటి పోటేయించి మీకు లోపల ఉంటే ప్యాకెట్లు చూపిస్తాను. అది కూర వండుకోవచ్చు, ములగాకు వేసుకుని వండుకుంటారు.
తెలగపిండి మంచిదండి. అవును అవునండి, మిల్లుల దగ్గర కొంటా ఉంటామండి మేము.
మీరు మా పట్టుకెళ్ళి వండుకోండి, మీరు మళ్ళీ వస్తారు.
కొంచెం
దీంట్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది, ప్రోటీన్ వాల్యూ, దీంట్లో ప్రోటీన్ కూడా పోదు.
మాయిశ్చర్ గా ఉంటది మీ దగ్గర ఉన్నది. కానీ ఇలా మాయిశ్చర్ గా ఉన్నప్పుడు త్వరగా పాడైపోతుంది.
అందుకనే డ్రై చేస్తాం. అది ఒక 3 డేస్ డ్రై చేసి రోకలతోటి పోటేయండి.
అప్పుడు ప్యాకెట్.
కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, అవి నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాయి. చింత చెట్టు వేసాం, రేగి చెట్టు వేసాం, సపోటా వేసాం, సీతాఫలం వేసాం.
ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు ఓ నల్లకోడి గుడ్లు పొదుగుతుంది. సరే సరదాగా మీకు చూపిద్దామని చిన్న క్లిప్ తీశాను. యాక్చువల్గా నేను ఈ ఎద్దుగానుగుల గురించి వినడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ చూసింది లేదు. ఎండగండ్లో ఈ ఎద్దుగానుగులు ఉన్నాయని తెలిసినప్పుడు వీటి గురించి తెలుసుకోవాలి, చూడాలి, నాతో పాటు మీ అందరికీ చూపించాలి అనుకున్నాను. బట్ ఇక్కడికి వచ్చి కృష్ణంరాజు గారిని కలిసిన తర్వాత ఆయన చాలా ఆర్గానిక్గా నేచర్కి దగ్గరగా లైఫ్ని లీడ్ చేస్తున్న విధానం చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. గానుగ ఆయిల్సే కాకుండా ఆయన గార్డెన్, చేపలు, కోళ్ళు, ఆవులు ఇలా అన్నిటినీ చూపిస్తూ చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. డైలీ మనం తీసుకునే ఫుడ్లో ఆయిల్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది కదా. సో సాధ్యమైనంత వరకు రిఫైన్డ్ ఆయిల్స్ని అవాయిడ్ చేసి ఇలాంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ యూస్ చేయడానికి అందరూ ట్రై చేయాలి. ఆ అవసరం కూడా ఉంది. ఏమంటారు?
ఈరోజు మా ఫామ్కి విజయలక్ష్మి వచ్చి సందర్శించి ఇక్కడ అన్ని విషయాలు తెలుసుకుని ఆయిల్ ప్రాసెస్ అంతా కూడా చూసి గ్రహించి చాలా విలువైందని ఆవిడ తెలుసుకుని ఆ 10 మందికి ఆవిడ ద్వారా తెలియజేస్తానని ఇక్కడ పండించి కూరగాయలు అన్నీ చూశారు. చాలా సంతోషం వచ్చి వ్యక్తం చేసినందుకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇట్లు కృష్ణరాజు.
మాకు కూడా వీటి గురించి చాలా విషయాలు చెప్పారండి. చాలా చాలా thanks అండి.
Thank you, thank you. మీరు కలకాలం సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ, దేవుని కోరుకుంటూ.
నమస్తే సార్. చాలా చాలా thanks అండి. రాజుగారు మనకి వాళ్ళ తోటలో పండించిన అరటికాయలు, అరటి పళ్ళు ఇచ్చారనమాట. తోటలో పండించిన టేస్ట్ చాలా బాగుంటాయండి, తీసుకెళ్ళండి అని ఇవి.
ఈ గానుగ నూనెల గురించి తెలుసుకున్నారు కదా. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది. మీకు ఈయన నేమ్, అడ్రస్, డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, దాని గురించి తెలుసుకోవాలనుకున్నా కాల్ చేయొచ్చు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.